Welcome to K T V. రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో చిత్రాలు boxoffice పలకరించాయి. భారీ అంచనాల మధ్య విడుదలైన సినిమాలు boxoffice ముందు బోల్తా పడితే ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చినవి కాసుల వర్షం కురిపించాయి. ఇక ఈ ఏడాది చివరి శుక్రవారం ప్రేక్షకులను పలకరించడానికి వస్తున్న సినిమాలేంటో చూసేయండి. శ్రీకాంత్ తనయుడు రోషన్ కథానాయకుడిగా ప్రదీప్ అద్వైతం తెరకెక్కించిన చిత్రం ఛాంపియన్. అనస్వర రాజన్ హీరోయిన్. ఫుట్బాల్ ఆటతో ముడిపడి ఉన్న పీరియాడికల్ స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా దీన్ని తీర్చిదిద్దారు. క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. హారర్ సస్పెన్స్ తో పాటు బలమైన భావోద్వేగాలు నిండిన సినిమా ఇది. ఖచ్చితంగా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది అని అంటోంది శంబాల చిత్ర బృందం. ఆది సాయి కుమార్ హీరోగా యుగంధర్ ముని రూపొందించిన చిత్రం ఇది. అర్చన అయ్యర్, స్వసిక రవివర్మ కీలక పాత్రలు పోషించారు. డిసెంబర్ ఇరవై ఐదున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఊహించని ట్విస్ట్లతో కథ కథనాలు సాగుతాయని కథానాయకుడు ఆది చెబుతున్నారు. నీ శరీరాన్ని నీది కాని ఆత్మ ఆక్రమించినప్పుడు జరిగే సంఘర్షణ ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా అని ప్రశ్నిస్తోంది ఈషా బృందం. దీనికి జవాబు తెలియాలంటే తమ చిత్రాన్ని తప్పక చూడాల్సిందే అంటుంది. అఖిల్ రాజ్, త్రిగుణ్, హెబ్బా పటేల్ ప్రధాన పాత్రలు పోషించారు. శ్రీనివాస్ మన్నే తెరకెక్కించారు. ఈ చిత్రం ఈ నెల ఇరవై ఐదున విడుదల కానుంది. భావోద్వేగాలతో కూడిన పక్కా వాణిజ్య ప్రధానమైన కథతోనే మా తెరకెక్కింది అంటోంది దండోరా చిత్ర బృందం. శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ కీలక పాత్రలు నటించిన చిత్రం ఇది. మురళీకాంత్ దర్శకుడు. రవీంద్ర బెనర్జీ ముప్పానేని నిర్మిస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకొస్తోంది. ప్రీతి పగడాల, ప్రణవ్ కౌశిక్, వంశీ పూజిత్ ప్రధాన పాత్రధారులుగా నటించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ పతంగ్. ప్రణీత్ పత్తిపాటి దర్శకుడు. డి సురేష్ బాబు సమర్పణలో సురేష్ కొత్తింటి, నాని బండ్రెడ్డి నిర్మించారు. గౌతమ్ మేనన్, ఎస్పి చరణ్ కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా ఈ నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. పంతంగ్ ఓ కొత్త రకమైన సినిమా. యువతరానికి కావాల్సిన అన్ని రకాల అంశాలతో ఆకట్టుకునేలా ఉంటుంది అని చిత్ర బృందం చెప్తోంది. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమాతో విజయాన్ని అందుకున్న డైరెక్టర్ ఫణి ప్రదీప్ ధూళిపూడి. ఆయన దర్శకత్వంలో రూపొందిన మరో యూత్ ఎంటర్టైనర్ బ్యాడ్ గర్ల్స్. కానీ చాలా మంచోళ్ళు అనేది ట్యాగ్ లైన్. అంచల్ గౌడ, పాయల్ చంగప్ప, రోషిణి, యజ్ఞ, రోహన్ సూర్య ప్రధాన పాత్రలు నటించిన ఈ చిత్రం క్రిస్మస్ పండగ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. మలయాళ స్టార్ మోహన్ లాల్ కథానాయకుడిగా నందకిషోర్ దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం వృషభ. సామ్రాజిత్ లంకేష్, బాలీవుడ్ నటుడు సంజయ్ కపూర్ కుమార్తె షానయా కపూర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. తండ్రి కొడుకుల సెంటిమెంట్ డ్రామాగా దీన్ని తీర్చిదిద్దారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ డిసెంబర్ ఇరవై ఐదున మలయాళ, తెలుగు భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో మోహన్ లాల్ రెండు భిన్నమైన పాత్రల్లో కనిపించారు. పులి పంజా విసరడం ఆలస్యం అవుతుందేమో కానీ ఈ మార్క్ లేట్ చేయడు అంటూ రంగంలోకి దిగబోతున్నారు కన్నడ నటుడు కిచ్చా సుదీప్. ఆయన హీరోగా నటిస్తున్న క్రైమ్ డ్రామా మార్క్ విజయ్ కార్తికేయ దర్శకుడు ఈ నెల ఇరవై ఐదున కన్నడతో పాటు తెలుగులోనూ విడుదల కానుంది. సుదీప్ ఇందులో శక్తివంతమైన పోలీసు పాత్రలో కనిపిస్తూ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు. నవీన్ చంద్ర, యోగిబాబు తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు.